Greater Hyderabad Municipal Corporation భారీ బడ్జెట్ కు కౌన్సిల్ సమావేశం ఆమోదం తెలిపింది. మొత్తం 7,937 కోట్ల రూపాయలతో అధికారులు పెట్టిన బడ్జెట్పై చర్చించిన కార్పొరేటర్లు బడ్జెట్కు ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండానే ఆమోదం తెలిపారు. బల్దియాలో 2024-25 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ లెక్కలు రూపొందించిన అధికారులు మొత్తంగా 7,937 కోట్ల రూపాయల బడ్జెట్ను కౌన్సిల్ ముందుంచారు. గతేడాది 6,224 కోట్ల రూపాయలుగా ఉన్న బడ్జెట్ ఈ ఏడాది 1,713 కోట్ల రూపాయలు అధికంగా పెట్టారు. రెవెన్యూ ఇన్కమ్ ద్వారా 5,938 కోట్ల ఆదాయం వస్తుందని, దానిలో 3,458 కోట్లు ఖర్చు చేయాలంటూ నిర్ణయించారు. దాంతో రెవెన్యూ మిగులు 2,480 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. ఇక క్యాపిటల్ రాబడిలో 4,479 కోట్లు ఉంటుందని, దాన్ని పూర్తిగా ఖర్చు చేయాలని కూడా డిసైడ్ చేశారు. ఇలా మొత్తంగా 7,937 కోట్ల రూపాయల బడ్జెట్ను బల్దియా కార్పొరేషన్ ఆమోదించింది. రోడ్డు డెవలప్మెంట్ ప్రాజెక్ట్, బ్రిడ్జీల నిర్మాణం, సిఆర్ఎంపీ పనుల కోసం 1,550 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలంటూ డిసైడ్ అయ్యారు. ఇక అప్పులు తీర్చేందుకు 874 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది జీహెచ్ఎంసీ. ఈ బడ్జెట్ అంకెల గారడీ అని అన్నారు బీజేపీ కార్పొరేటర్లు. అధికారులు పెట్టిన లెక్కలు తప్పులు తడకలుగా ఉన్నాయన్నారు కార్పొరేటర్ శ్రవణ్. అయితే బడ్జెట్లో లెక్కలు చూపుతున్నట్టుగా ఖర్చులు మాత్రం చేయడం లేదన్నారు నాంపల్లి ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్. కొన్నిసార్లు వేతనాలు చెల్లించడానికి కూడా జీహెచ్ఎంసీ ఇబ్బందులు పడుతోందన్నారు. ఇక కాంగ్రెస్ కార్పొరేటర్లు గత ప్రభుత్వం చేయూత ఇవ్వనందునే జీహెచ్ఎంసీ అప్పుల్లో మునిగిపోయిందంటూ విమర్శించారు. ఈ మేరకు ఉప్పల్ కార్పొరేటర్ రజితారెడ్డి విమర్శించారు. గత ప్రభుత్వమే దీనికి కారణమన్నారు ఆమె. మొత్తం మీద ప్రతిపక్ష సభ్యుల గందరగోళం మధ్యనే బడ్జెట్ ఆమోదించినట్టుగా ప్రకటించారు మేయర్ గద్వాల విజయలక్ష్మి.